ఉంటాను సార్ నైట్ పూట.
నొప్పిగా ఉంటుందా?
నైట్ అంతా ఏడుస్తాను సార్.
నిద్ర ఉండదు సార్.
ఏడమాకండి, ఏడ ఏడమాకండి, ఏడు మాకండి అమ్మా, బాధపడమాకండి.
మాకు చేసుకుంటున్నాను సార్.
ఓకేనా? యాదా ఇల్లు ఇదేనా? ఇదేనా? కూర్చోండి. నమస్తే అండి, మీ పేరేంటి?
ఏనాది సార్.
మీ పేరు సరే, మీరేం చేస్తుంటారు?
టాపీ మేస్త్రి.
తాపీ మేస్త్రి అంటే ఇల్లు కట్టడం కట్టడం తానెవరు?
ఇల్లు కడుతుంటారు. మా భార్య సార్.
శ్రీమతి గారా? మీ పిల్లలు?
పెద్ద కూతురు,
కూతురు, పెద్ద కూతురు, చిన్న కూతురు.
చిన్న కూతురు.
స్కూల్కి వెళ్తున్నారా?
వెళ్తలేదు సార్.
వెళ్ళటం లేదా?
వెళ్తలేదు.
ఏమి?
నాకు క్యాన్సర్ వచ్చింది సార్. క్యాన్సర్ వచ్చిన కాడి నుంచి ఆఫ్ చేశాను సార్. ఇంటి దగ్గరే ఉంటున్నారు.
నీకు క్యాన్సర్ వచ్చి క్యాన్సర్ వచ్చి ఎన్నేళ్ళైందమ్మా?
రెండు సంవత్సరాలు సార్ క్యాన్సర్ వచ్చింది.
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాల నుంచి దానికి మెడిసిన్ ద్వారా చేస్తున్నారా?
చూపిస్తూనే ఉంటున్నాం సార్. ఏమీ
ఏ హాస్పిటల్ చూపిస్తున్నారు?
ఎన్ఆర్ఐ
ఎన్ఆర్ఐ హాస్పిటలా? అదే ఎంఎన్ఆర్ఐ ఉంది పక్క గుంటూరు రోడ్లో ఉంటుంది, అక్కడే చూపిస్తున్నారా?
అదే సార్.
అప్పుడు ట్రీట్మెంట్ అక్కడేనా? ఇప్పుడు అతనికి మీరు గుంటూరు విజయవాడ అటు తీసుకెళ్ళలేదా?
ఎక్కడికి తీసుకెళ్ళలేదు సార్.
ఏమి?
పైసలు అనేది లేదు సార్ మా దగ్గర. చూసే చూపించే సోమతే మా దగ్గర లేదు.
మీకు
ఇక్కడే ఒంగోలు ఒంగోలులోనే చూపిస్తున్నాం సార్. అయినా కూడా అసలు తినటానికి కానీ ఆయన చూపిస్తాకు కూడా నాకు వ్యవస్థ లేదు సార్, మా దగ్గర లేవు. నాకు చూస్తే ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళు ఏదన్నా వెళ్ళి ఒకరోజు వెళ్తారు, ఆగిపోతారు. పని ఎప్పుడు చేయలేదు సార్ వాళ్ళు. మేము వెళ్ళలేమమ్మా అని ఏడుస్తున్నారు. తినటానికి కూడా కష్టమైపోయింది సార్ మాకైతే. అతన్ని నైటు పొగులు అతను నిద్ర ఉండదు సార్ అతనికి.
అయ్యో,
బాగా కష్టం సార్ అవుతుంది. అతను చూసుకుంటా నేను ఉండాలి ఇంటికాడ. ఈ పిల్లలు చూస్తే పనికి అమ్మ మేము వెళ్ళలేము, మాకు చెయ్యిలు మంటలు వచ్చేస్తున్నాయి, మేము వెళ్ళలేమంటున్నారు. అందుకే సార్ బాధపడుతున్నాం సార్ మేము. అది తినటానికి కూడా కష్టమైపోయింది సార్ మాకు.
అంటే ఇప్పుడు మీరు పిల్లలకి పనికి పంపిస్తున్నారు మీరు?
అవును సార్.
ఏం పనికి పంపిస్తున్నారు?
ఈ గడ్డి కలుపు తీయటానికి వెళ్తున్నారు పొలం పనులకి.
పొలం పని అంటే. ఇప్పుడు పిల్లలకి పొలం పనులు పంపిస్తున్నారు.
ఇప్పుడు ఆ పొలం పని తీసుకొచ్చిన డబ్బులే మీ ఇంటికి గడుస్తుంది. అదే మీకు సొంత ఇల్లు ఉందని చెప్పారు కదా నాకు ఎవరో చెప్తేనే వచ్చాను, నాకు తెలిసిన వాళ్ళు.
ఇల్లు ఉంది సార్, అది బ్యాంకులో పెట్టి ఉంది.
మరి
మాకు ఆరోగ్యం బాగలేదు, లోన్ తీసుకున్నాము, చూపించుకున్నాను. ఆరోగ్యం కింద ఇట్లా అది బ్యాంకు వాళ్ళు మేము సీల్ చేసి బ్యాంకులో పెట్టేసి సార్, వాళ్ళు తాళం వేసేసారు, మమ్మల్ని బయటే పెట్టేసేసారు సార్.
బ్యాంకులో పెట్టేశారా? ఓకే.
తాళం ఇవ్వలేదు. ఇతను చూస్తే హాస్పిటల్కి తీసుకెళ్తున్నా తీసుకొస్తున్నా బయటే పెట్టుకొని ఎట్లానే పిల్లలు మేము రోడ్డు మీదే ఉంటున్నాం సార్.
ఓకే.
వాళ్ళు మాకు బ్యాంకుకి వచ్చి మీరు డబ్బులు కట్టండి అని చెప్పారని వాళ్ళు వచ్చి రోజుకి మాట్లాడుతుంటారు సార్.
ఇప్పుడు మీ ఇల్లు బ్యాంక్ తాకట్టు ఉన్నప్పుడు మీకు అది వేలం పాటేస్తా అని చెప్పి మీ దగ్గరకు వచ్చి చెప్పి ఎన్ని రోజులు అయింది వాళ్ళు?
వచ్చారు సార్, నాలుగు నెలలు అవుతుంది, ఇది నాలుగో నెల సార్.
నెలకి ఎంత చెల్లించాలి చెప్పండి బ్యాంకు లోన్ కింద?
పదమూడు వేల రెండు వందలు సార్.
పదమూడు వేల రెండు వందలు చెల్లించాలి. అలా ఎన్నెళ్ళు చెల్లించాలి బ్యాంకులో
ఇంకా సం ఇప్పుడు సంవత్సరం సుమారు సంవత్సరం ఉంది సార్.
సుమారు అంచనా ఐడియా ఉందా? అంటే దాదాపు ఒక లక్ష నలభై వేలు పైన చెల్లించాలి మీరు దాదాపుగా. మరి ఇది మీకు బ్యాంకు జప్తు చేస్తే, ఇల్లు జప్తు చేస్తే ఇంట్లో మీరు ఎలా ఉన్నారు? ఇంట్లో మీరు
మేనమామ ఇంట్లో ఉన్నాం సార్.
ఇది మేనమామ ఇల్లా? మేనమామ ఇల్లా? మరి మీ సొంత ఇల్లు ఏది?
అవును సార్. మా ఇల్లు అవతల సందులో ఉంది సార్. మేము అది బ్యాంకు వాళ్ళు తాళం వేసేసారు.
అవును.
మేము మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడే ఉంటున్నాం, ఇక్కడే ఉంటున్నాం సార్ మామయ్య వాళ్ళ ఇంట్లో.
అంటే ఇంకా అది జప్తు చేయటంలో మీరు వచ్చి మీకు అసలు మీ మామయ్య గారు మీకు ఆశ్రమం ఇచ్చారు, మేనమామ గారు మీకు మేనమామ గారు మీకు ఆశ్రమం కల్పించారు.
ఇచ్చారు సార్. అక్కడ ఇక్కడే
మహానుభావుడు, మంచి వ్యక్తి కదా.
అవును సార్, ఇచ్చారు సార్.
మరి ఆయన లేకపోతే మీ ఇల్లు ఉండేది అది ఇది కూడా రోడ్డు మీద ఉండేవాళ్ళు ఒకటేసారి.
అవును సార్.
అయ్యో, ఇప్పుడు మీ ఇంట్లో ఖరీదు ఎంత ఉండొచ్చు సుమారు? మీ ఇల్లు ఇది పెద్ద విలేజ్ ఏం కాదు, ఒక మండలం కదా ఇది. కొత్తపట్నం అంటే మండలమే కదా.
మండలం సార్.
ఎంత ఉండొచ్చు మీ మీరు కట్టిన ఇంటి ఖరీదు
పదహారు లక్షల దాకా ఉండొచ్చు సార్.
సుమారు? అంతే సుమారు. దాంట్లో ఆరు లక్షలు అసలుది, తర్వాత వడ్డీ ఒక లక్ష నలభై వేలు, మొత్తం ఏడున్నర లక్షలు ఏడు లక్షలు ఖర్చు అయిపోతుంది దాంట్లో. అవును, ఇప్పుడు మీరు అది ఏలంపాటుకు వచ్చింది ఇల్లు. ఏలంపాటు అనుకుంటే అది ఒక ఆరు లక్షలు, ఇది ఒక ఏడున్నర లక్షలు, మొత్తం ఏలంపాటు కింద పోయింది అనుకోండి. మీ చేతికి ఒక ఎనిమిది లక్షలు ఎనిమిది లక్షలు వచ్చింది కదా, అమ్మేసుకోవచ్చు కదా, డేట్ పని తీసుకోవచ్చు కదా.
అమ్ముకో అమ్ముకోను సార్. నాకు క్యాన్సర్ అయినా కానీ ఇప్పుడు రూపాయి రూపాయలు కష్టపడి ఆడక్కడ తీసుకొచ్చి హాస్పిటల్ చూపించుకుంటున్నాను.
అవును.
నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు సార్, ఇద్దరు బిడ్డలు ఉన్నారు. నేను ఇల్లు కాక అమ్మను సార్. కాకపోతే నాకు నాలుగో స్టేజ్ అని చెబుతున్నారు క్యాన్సర్. అయినా కానీ నేను ఎట్టైనా పోరుకాడి ఇల్లును మాత్రం బిడ్డలకు మాత్రం సహకరించి వెళ్తాను సార్. ఇంకో ఉన్న రెండు సంవత్సరాలు అయినా కానీ ఎంతైనా పోరు కట్టాలి సార్. ఇంటికి ఇటుకి మీద కట్టుకుని రూపాయి రూపాయి పోగు చేసుకుని టాపీ పని చేసుకుని ఒకటి జీతం చేసుకుని ఇల్లు కట్టుకున్నాను సార్. ఇల్లు మాత్రం అమ్మను సార్. రూపాయి ఎప్పుడైనా సరే కానీ రూపాయి ఎవరికైనా కానీ అడుక్కునైనా కానీ ఇల్లు నిలబెట్టుకుంటాను. పిల్లల భవిష్యత్తులో ఉంచుతాను సార్. పిల్లలు అనాథలు అయిపోతారు సార్ నేను చచ్చిపోయినా. అందుకే ఇల్లు అమ్మను సార్, ఇల్లు అట్టాగా ఉంటుంది.
అంటే మీరు జీవితం మీద ఆశ వదులుకొని నాకేమైనా నా కూతురు జీవితం బాగుండాలి. ఎందుకమ్మా ఏడుస్తున్నావు? ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నారు?
చెప్పండి.
ఏడమాకండి, ఏడమాకండి, ఏడమాకండి.
ఏడమాకండి, ఏం మాకండి, మీరు ధైర్యంగా ఉండండి. ధైర్యంగా ఉండే ముందు జీవితం విలువ తెలుసుకోండి, ధైర్యంగా ఉండండి. మన చేతులు ఏముంది, అంతా భగవంతుని దయ. ఏడమాకండి అమ్మా. ఈరోజు పనికి ఎందుకు వెళ్ళలేదు మీరు?
పని లేదు మాకు ఈరోజు. పదిహేను రోజులు ఉంటుంది, పదిహేను రోజులు ఉండదు పని.
అంటే సగం రోజు ఉంటే సగం రోజు పని ఉండదు. అయ్యో పాపం. ఇంకా పదిహేను రోజులు కష్టపడితే మీకు కొంచెం నాన్నకు మందులు కానీ మీకు తిండి కానీ ఆ డబ్బు కూడా నాన్న మందులు సరిపో. మీకు సుమారు నెలకి ఎంత మందులు అవుతున్నాయి?
నాకు నెలకి పన్నెండు వేలు మందులు అవుతున్నాయి సార్.
మందులు నెలకి
అవుతున్నాయి సార్.
పన్నెండు వేలు ఏ విధంగా ఖర్చు అవుతుంది?
ఎనిమిది వేల రూపాయలు మందులు ఖర్చు అవుతుంది సార్.
అంటే మెడిసిన్కి, టాబ్లెట్కి దానికి.
టాబ్లెట్లు అవుతాయి సార్.
ఓకే,
నాలుగు వేల రూపాయలు ఇంజక్షన్ అవుతుంది సార్.
ఇంజక్షన్ ఇస్తారు అంటే మంత్కి ఒకసారి ఇంజక్షన్ ఇస్తారు.
నెలకు ఒకసారి సార్.
ఇప్పుడు ఆ మెడిసిన్ కూడా మీరు వాడలే పరిస్థితి లేదు. ఆ మెడిసిన్ కూడా మీరు వాడే పరిస్థితి లేదు.
లేదు సార్. కాలు చూస్తే బాగా నొప్పి అనిపిస్తుంది సార్.
ఇది ఒక గడ్డ.
ఇక్కడ ఒకటి వస్తుంది,
ఇప్పుడు ఇది బాగా పెయిన్గా ఉంటుంది. ఇప్పుడు బాగా పెయిన్గా ఉంటుంది, నొప్పిగా ఉంటుందా?
నొప్పి వస్తుంది సార్. ఏడుస్తూనే ఉంటాను సార్ నైట్ నైట్ అంతా ఏడుస్తాను సార్.
నిద్ర ఉండదు సార్.
నైట్ అంతా ఏడుస్తూనే ఉంటా.
పట్టుకోవాలి సార్ మనిషిని, కూర్చొని లెగవలేడు.
అవునులేండి.
అప్పుడు మొత్తం లాగేస్తుంది ఇక కాలు ఇట్లా పట్టుకుంటాయి ఇక మనిషిని.
దయచేసి మాకు ఏదైనా సహాయం కల్పించండి సార్ మీరు.
ఏం బాధపడమాకండి, ఏడమాకండి, బాధపడమాకండి, ఏడమాకండి అమ్మా, బాధపడమాకండి.
దయచేసి మాకు సహాయం మాకు సహాయం కల్పించి ఏదో మమ్మల్ని
మీ ఒక దీన పరిస్థితి నేను బయట ప్రపంచానికి తెలియపరుస్తాను. వాళ్ళ తెలియపరిచి ఆ బయట ప్రపంచానికి తెలియపరిచేటప్పుడు మీ నెంబర్ కూడా వాళ్ళకే ఇస్తాను, నెంబర్ ఇస్తాను. వాళ్ళు మీకు మాట్లాడి ఒక సహాయం చేస్తే వాళ్ళకి మీకు సహాయం మీకు అందిద్ది.
సార్ మాకు సహాయం ఏదో ఒకే పూర్వకంగా సహాయం చేస్తారని చెప్పి దయచేసి మనస్ఫూర్తిగా పెట్టుకుంటున్నాను సార్.
ఏంటి అర్థమైందా? ప్రయత్నం ప్రయత్నం మేము చేద్దాంలేండి. మీరు ధైర్యంగా ఉండండి, అయితే ధైర్యపడమాకండి, ధైర్యంగా ఉండండి. నా దగ్గర కొంతమంది దాతలు డబ్బులు దాచి పెడతారమ్మా. డబ్బులు డిపాజిట్ చేసి ఎవరైనా మీలాంటి వాళ్ళు బాధితులు అనేక రోగాలతో అనేక ఇబ్బందులతోటి వృద్ధులు, దివ్యాంగులు ఇలా అందరితో ఇబ్బంది పడుతున్నప్పుడు వాళ్ళకంతా ఇవ్వండి అని చెప్పి దాతలు ఇస్తుంటారు. అలా ఒక దాత, ఒక సోదరి, అమ్మాయి పేరు శిల్పా రాఘవేంద్ర, పేరేంటి రాఘవేంద్ర.
శిల్పా రాఘవేంద్ర.
ఆమె అమెరికాలో ఉంటుంది, చాలా మంది సహాయం చేస్తూ ఉంటుంది మన దగ్గర. అలా ఆమె నాకు నా దగ్గర పదివేలు పెట్టుకుని ఉండటం వలన ఆ పదివేల రూపాయలు మీకు చెక్కు రూపంలో అందజేస్తాను. ఆ పదివేల రూపాయలు నేను చిన్న సహాయమే, ఆ పదివేల రూపాయలు మీకు అందజేస్తాను. ఇప్పుడు మీ యూట్యూబ్లో మీ యొక్క సెల్ నెంబర్ పెట్టేస్తాను, కాంటాక్ట్ నెంబర్. దానికి మీ ఫోన్లో మీకు దాతలు ఎవరికి ఇస్తే నేరుగా డబ్బులు మీకే పడతాయి, డబ్బులు నేనేం తీసుకోను, ఓకేనా?
Okay sir.
తర్వాత దాతలు నాకు ఎవరు ఇస్తే నాకు ఆ డబ్బులు కూడా మీకే అందజేస్తాను, ఓకేనమ్మా?
ఇదిగోండి. అవసరం లేదు, ఉంచుకోండి. ఓకేనా? ఇది ఎప్పుడు కావాలంటే ఇప్పుడు బ్యాంకులు డ్రా చేసుకోవచ్చు. మీరు ఈ రోజైనా డ్రా చేసుకోవచ్చు, రేపైనా డ్రా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక బ్యాంకులు ఉన్నాయి కదా, హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది, ఏ బ్యాంక్ వేసుకొని డ్రా చేసుకోండి.
ఏ బ్యాంకులో చేసుకోవచ్చు?
ఓకేనా? నేను చేతి చిన్న సహాయమే. ప- పోయిన నెలలో వెళ్ళారు అక్కడికి అయితే, పన్నెండు నెలలు, పోయిన సంవత్సరం పన్నెండు నెలలు అక్కడికి వెళ్ళారు హాస్పిటల్. ఏ హాస్పిటల్కి వెళ్ళారు? ఇది మెయిన్ ట్రైనింగ్ అయితే ట్రైనింగ్ మర్చిపోతాను. ట్రైనింగ్ అప్పుడు ఇక్కడ బయటపడింది ఇది. ఇది బయటపడింది ట్రైనింగ్ అప్పుడు, అంతేనా? గడ్డ. ఓకే, నమస్తే అండి.